అన్నా బాగున్నావునా? ఏమయ్యా ఎట్టున్నావు, ఏం కథ?
తెచ్చి సెల్లు తేలేంగా.
ఆ? ఏది?
సెల్లు టైం మార్చాలంటే మార్చు, ఏం కట్ వస్తుంది ఒకసారి.
ఏం చెల్లు? మార్చలే. Prasad Ongole bulls Prasad, hi Prasad. అన్నా వచ్చిందన్నా.
రైట్ అన్నా, కమిటీ వాళ్ళు ఒక అరగంట ఎవరిని జనాలు తిరగనీయకండి, ఎక్కడో అక్కడ నిలబెట్టండి. ఎనిమిదవ జత అయినటువంటి యా కమిటీ వాళ్ళు చూసుకోండి అన్నా, జనాలన్నా నిలబెట్టండి ఎవరిని అక్కడ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట గ్రామం, సింగనమల మండలం, అనంతపూర్ జిల్లా, కమ్మాయి జిఎన్ఎస్ బోల్స్ గుత్తా నారాయణ స్వామి గారు, ఏకొత్తపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు, రోకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సైడ్ జరుపుకో జనాలు. రైతు సోదరులారా, మీరొచ్చి విజిల్లు కేకలేయాల, చప్పట్లు కొట్టాలా? నా ఎక్కడో లెక్క నిలబడుకోండి. నా నీళ్లు పోసేవాళ్ళు ఇద్దరికి మాత్రమే అవకాశం, ఏమనుకోవద్దు ప్లీజ్. అయ్యా పగ్గాల రథసారథి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారండి, గుంపూరు మాందిన వాస్తవ్యులు. మనం యూట్యూబ్ లో చూస్తుంటాం బోడి గిత్త బుడ్డ గిత్త. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు పగ్గాల రథసారథి, ఎన్నో చోట్ల ఉత్తమ రథసారథిగా ఆ యొక్క అవార్డులు గెలుపొందిన వారు గౌరవనీయులు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపూరు మాందిన వారు. ఆ అబ్బో రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారెంటీ పదహైదు నిమిషాల తర్వాత ఉంది సినిమా. సైడ్ సైడ్ వాళ్ళ జనాలు సైడ్ వాడి, జనాలు సైడ్ వాడి, సైడ్ వాడి, జనాలు జనాలు సైడ్ పోవాలి. అన్నా జయరాములన్నా జయరాములన్నా అందరినీ తోయి, వాళ్ళు వీళ్ళు అనుకోవద్దు ప్లీజ్. ఎందుకంటే కాంపిటీషన్ ఉన్నప్పుడు అందరికీ సమానంగా ఉండాలి. నాకు తెలిసి తాళ్ళ బయటికి తప్పడం కూడా మంచిదే. ఆ బసవా
నా సైడ్.
బాహుబలి ఆషామాషి కాదు. ఎలా యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఇరవై నిమిషాల సమయం, రసవత్తరమైన పోరాటం ఇప్పుడు.
పదకొండు అంట.
ఆడ బ్యాగ్ ఉంది, బ్యాగ్లో ఉన్నారు. ఏంటికి అది?
నీకు కావాలేమో అని.
మంచి పని నువ్వే.
పూర్తిగా డబ్బు కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గిపోతుంది కరెంటు, పెట్టాలా ఛార్జింగ్ ఫుల్గా. నా సైడ్ వాడినా మన లోపల కూడా తిరగద్దు. ఆయన చూడి ఎంత నిదానంగా పోతున్నారు. సైడ్ ఉన్నాయా ఏదో నేను కూడా ఎన్నికమ్మా. సైడ్ దొరుకుని వాళ్ళు తోలుకొని లైన్లో సాంబార్ బయటికి వస్తుంది, రసం సాంబార్. వసవా పాటలే. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ బాబు తిరిగి నాకు పోయాక నీళ్ళు పదిహేడు సెకండ్లు. చెవ్వు కేక. ఏ బాబు నిలబడుకోండి, ఎక్కడెక్కడ అక్కడ ఏం పని? నా ఒకసారి బయటికి తొయ్యండి నా తొయ్యి ఎవరు నేను. ఏ బాబు నువ్వు బయట వరా, ఈ పిల్లోడు బయట వాడిని బయట నిలబడుకో. ఆ పోలేడు బయట వాడిని. ఏ ఒక్కరంటే సరే, ఏ ఇంతమంది తిరగడం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారి జత ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి.
సమానం.
ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు. సైడ్ వెళ్ళాలి, బయట పోనీ అన్నా,
ఎవరు? పద్దెనిమిది లక్షల చిల్లర లెఫ్ట్ది.
సైడ్ వెళ్ళాలా, ఏమనుకోవద్దు.
అదో ఇరగంరెడ్డి రవిరా రవీంద్ర ఈ కాజీపేట దగ్గర కొత్తూరులో.
ఆశామాసి గారి అలా యాభై వేల రూపాయల కట్ట కట్ట చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల మిత్రమా.
ఫ్రెండ్స్, ఛానల్ కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆహా
అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి.
కెవ్వు కేక, ఆహా. అట్టగా పీకి పారేస్తున్నాయి. పదహైదు నిమిషాల తర్వాత ఉంటుంది సినిమా.
ఇరగంరెడ్డి రఘురామరెడ్డి గారండి, సౌత్ కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి దగ్గర నుండి ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు కొనుగోలు చేశారు.
నువ్వు పెద్దయినా నువ్వు నిలబడుకో, వెంకటేశ్వర నిలబడుకున్నా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత కన్నా ఐదు
అందరూ నాకు ఫోన్ చేస్తున్నారు.
ఏమని
సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మిథున్ మిథున్ ఒంగోలు లైవ్ రాలే రాలే అని
మళ్ళీ అబ్బో, ఆ రౌండ్ సమానం, ఈ రౌండ్ లో మళ్ళీ ముందుంది.
ఏమని
చూద్దాం మరి చివరిగా
మహేష్ ఒంగోలు
అంతేలే.
కేకలేయాల, విజులు కట్టాలా? అన్నా సైడ్ పోమని చెప్పానా? సైడ్ వాడి సైడ్ తోయండి. కేక. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపూర్ జిల్లా. గుత్తా నారాయణ స్వామి గారు, ఏకొత్తపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా ఐదో జత వీడియో అప్లోడ్ చేయలేదన్నా, చేస్తాను
నాగేశ్వరరావు ప్లీజ్, నాగేశ్వరరావు నీకు కావాలంటే సన్మానం చేపిస్తా లాస్ట్ పోయినప్పుడు. నువ్వు బయట పో ప్లీజ్, బయట పోదురా, వద్దు ఎద్దులమ్మ తిరగాకండి ప్లీజ్, కొట్లాడుకుంటారు, వద్దు నాకు వద్దు. చివరి జత పంపించండి, బయట పంపించండి జనాలను.
అన్నా. అన్నా
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు రోకవారిపల్లి వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారండి,
అన్నా సైడ్ వాడి బ్రదర్, మీరు కూడా మనం మాట్లాడుకుని సాయంత్రం విగ్రహాలు పోనీ సైడ్ వాళ్ళు, సైడు సైడు.
పగ్గాల సారథి.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగనమల మండలం, అనంతపూర్ జిల్లా. గుత్తా నారాయణ స్వామి గారు, ఏకొత్తపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వీరశంకర్ రెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు. తగ్గేదలని యవ.
మొత్తం ఎన్ని జతలన్నా? చివరి జత ఇది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చివరి జత పోరాటం చేయాలి మరి, కేకలయ్యాలా, చప్పట్లు రావాలా? కెవ్వో కేక. సైడ్ సైడ్ వాళ్ళ జనాలు బాబు అన్నా మన వాళ్ళు కూడా వెళ్ళిపోయి వెనక్కి. సైడు సైడు జనాలు సైడ్ పోవాలంగా నుంచి
లెఫ్ట్ సైడ్ దన్నా,
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. అబ్బో కెవ్వో కేక, కెవ్వో కేక, తుక్కు తుక్కే.
లెఫ్ట్ సైడ్ అన్నా.
ఎంతమంది వన్ కేనా దీంట్లో ఎక్కువ చూడట్లేదా?
దీంట్లో చూస్తారు అవి అవి డెబ్బై ఎనిమిది వేలు అయిపోయాయి.
అది కాపీరైట్స్ ఉన్నాయంట.
లేవు, వేరే ఛానల్ నుండి వస్తుంది. Mahesh ongole bulls
ఎందుకు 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 అయిపోయింది? ఎందుకు పడిపోయింది అది?
వాళ్ళు ఎక్కువ కొట్టినారు దానికి.
బాబు
లేని చోటు తీద్దాం. మొన్న విన్ని కాదు, విన్నిది కూడా తీసినారు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఎటైనా లాస్ట్ కాడి.
mahesh ongole bulls లాస్ట్ కూడా అల్లరే.
ఆ వచ్చే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా, సమయము లేదు మిత్రమా,
ఎన్ని నిమిషాలు ఎక్కింది తెలియదు.
శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే మాడిపోతావు. సైడ్ రాని సైడ్ రాని జనాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండో బహుమతిని, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఐదు నిమిషాల సమయం. ఆ సైడ్ సైడ్ వాలి. ఆహా, వెళ్ళే రెండు పదవ రెండు కేకలేయాల, చప్పట్లు కొట్టాలా? నీ చప్పట్లే వారికి లైలాన్ తుప్పట్లు మిత్రమా.
ఫ్రెండ్స్, కొత్తగా చూసేవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఆ!
ఎవ్వ కేక. సమయం మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకోవడం. అబ్బా కమ్మగుంటది పో.
ఆయన సింగేటండి.
పట్టా పట్టా కేకలేయాల, చప్పట్లు కట్టాలా? నీ చప్పట్ల. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని కైవసం చేసుకుంటారు, ముప్పై వేల రూపాయలు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు.
టైం టైం ఎంతన్నా శివన్నా?
సమయం ఒక్క నిమిషము ఉన్నది.
ఆఖరి నిమిషం ఉందన్న.
అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని, అటు చివరికి వెళ్లి తిరిగి నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముప్పై సెకండ్లు నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని, ఇరవై సెకండ్లు.
ఫ్రెండ్స్, కొత్తగా చూసేవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శ్రీకాంత్ రెడ్డి నా హాయ్ అన్న.
నాలుగోదన్న.
వీడియో ఆ, చేస్తా. ఆ, ఆ.
ఓ
యాడ వచ్చినప్పుడు
హలో హలో
వీడియోలు చేసాను, డేట్లే పెట్టి పాత అన్ని దింకొచ్చి దింగుతుంటారు.
అయినాయి.
ఏమైనా కానీలే, వీడియో తయారు చేస్తారు కదా, ఈ డేట్ దేని పెట్టండి డేట్లు. మనం అనేది ఊరికి వీడియో తయారు చేసినాం, రిలీజ్ చేసినాం, అది కాదు. అట్లా ఈ డేట్లో ఈ డేట్లో తీసినాం అంటే నీకు
ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట గ్రామం, సింగనమల మండలం, అనంతపూర్ జిల్లా కంబైన్ జిఎన్ఎస్ గుత్తా నారాయణ స్వామి గారు, ఏ కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల పదిహేడు అడుగుల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ బహు- నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
రేపు నెక్స్ట్ నువ్వు ఏమన్నా ఉన్నాయనుకో, ఆ మంచికి పిల్లంపని బాబు ఫలానా చోట ఉన్నది అంటారు, ప్రెస్ చూపించాలని సతీ చూడాల్సిన అవసరం ఏమొచ్చింది?
Right.
Okay friends, thank you thank you for watching. కొత్త విషయాలు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.